తన ఓటమికి గల కారణం తానే తెలుసుకోవాలి, అది కూడా మా సమక్షంలోనే.
ఎక్కడో కొడుతుంది సీనా.
సార్ పిచ్చారండి, డబ్బులు లేకుండా తీసుకెళ్ళి ఆ సార్ కన్నా నీళ్ళు బతకాలి.
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
రాజమండ్రిలో భరత్ గారు బాగానే చేశారు సార్, అది మాత్రం 100% కరెక్ట్.
ఓకే ఓకే, అర్థమైంది.
ట్రైన్ ట్రైన్ యాత్రికన్ కృపయా ధ్యాన్ దే. ఈ వీడియో కేవలం నవ్వించడం కోసం మాత్రమే, ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు.
ఇన్ని సీట్లు కూటమికి రావడానికి కారణం ఏమై ఉంటుందంటారు?
అందరినీ ఇలా అసభ్యంగా మాట్లాడడం,
ఆ రోడ్లు కూడా వైఫల్యం సార్, చాలా దారుణంగా చేసే పరిపాలన.
రోడ్లు బాగోపోవడం అండి, ప్రజల్ని చాలా విధాలుగా ఇబ్బంది పెట్టేశారు.
ప్రభుత్వం పాలన ఏం బాగుంది చెప్పండి? రోడ్లు ఉన్నాయా? అభివృద్ధి ఉందా? ఏముంది?
లేదు, ఇదంతా ఏం లేదు, వేస్ట్.
మన రాజధాని పూర్తయిందా? లేకుంటే పోలవరం ప్రాజెక్ట్ని ఎంతవరకు చేసుకొచ్చారు?
నాకు డౌట్ వచ్చే ప్రశ్నలు అన్నీ అడగద్దని చెప్పానా?
గత ప్రభుత్వము ఏం మంచి చేయలేదా అంటే మంచి చేసింది కాబట్టి 40% ఓట్ షేర్ వచ్చింది.
నువ్వు నిజంగా నేర్చున్నావా?
ఏం మాట్లాడినవి మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు
కూర్చుని ఉన్నాము. నమస్తే భరత్ గారు.
నమస్తే అండి.
Good morning sir.
100% నిజాలు మాట్లాడదామా? 80యా, 16నా, 15నా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
నిజాలు మాట్లాడదామండి. 80, 60 ఎందుకు, 100 మాట్లాడదాం. ధర్మరాజు అంతటి వాడే అబద్ధం ఆడాల్సి వచ్చింది.
నేను ఇదే చేస్తాను, ఇదే చెప్తాను, నేను చెప్పిందే చేస్తాను అనే భావజాలంలో మరి జగన్ గారు ఉండిపోయారు.
బ్రిలియంట్ ఐడియాస్ వస్తున్నారా నీకు? నువ్వు అసలు ఏ నక్షత్రంలో పుట్టావురా నువ్వు?
ఈనాడు తరహా పాలిటిక్స్ వచ్చేసింది. ఇప్పుడు ఇవాళ వీళ్ళు వచ్చారు, రేపు మేము వస్తాం.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇప్పుడు ఇవాళ వీళ్ళు వచ్చారు, రేపు మేము వస్తాం.
రామచంద్ర, వీడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
మరి రాజమండ్రి నేను డెవలప్ చేసినంత రాజమండ్రిని గతంలో ఎవరు చేయలే.
ఇంకోసారి.
మరి రాజమండ్రి నేను డెవలప్ చేసినంత రాజమండ్రిని గతంలో ఎవరు చేయలే.
ఇది కొంచెం ఎక్కువ ఎక్కువ అనిపించట్లేదు మీకు?
లేదు, కొంచెం ఎక్కువగానే.
పైన ఏదైనా ప్రూవ్ చేసి అరెస్ట్ చేయమనండి, నేను జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా.
రాఘవా, విన్నావుగా, మనోడే మార్లా.
కక్ష సాధింపు చేయాలనుకుంటే చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
జగనన్నకి ఏంటంటే ఆయన టీ టోటలర్.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తాగడం అలవాటు లేకపోవడం వల్లనే మద్యం బ్రాండ్ల విషయంలో
నేను అలా అనట్లేదు.
అర్థమైందిరే, అన్ని తెలిసినా తెలియనట్టు సావాలా.
ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే సమాజం క్లీన్ ఉండాలి, తాగుబోతులను తగ్గించాలి.
ఏందా?
ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే సమాజం క్లీన్ ఉండాలి, తాగుబోతులను తగ్గించాలి.
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు, ఎవరు నమ్మరు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అండి చాలా మేజర్గా ఏంటంటే తీసుకొచ్చింది బీజేపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
నా ప్రైవేట్ ల్యాండ్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఏంటండి?
పైన ఎక్కడైనా చీఫ్ మినిస్టర్ ఫోటో ఇవన్నీ కామన్ అండి.
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండు.
ప్రభుత్వం ఇచ్చిన భూములకు అది కామన్ గా ఉంటుంది, అంటే పేదలకు ఇచ్చే భూములు. ప్రైవేట్ ల్యాండ్స్ లో ఎందుకు ఉంటుందండి?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
చంద్రబాబు నాయుడు గారు అలవి కాని హామీలు, కుర్చీ గురించి రకరకాల హామీలు ఇచ్చి ఎక్కారు.
ఆహా, ఏం నాలెడ్జ్రా బాబు నీది.
మీరేదో జనసేన పార్టీలో చేరబోతున్నారని అంటారు, నిజమేనా?
ఏం అవసరం అండి?
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
షర్ట్లు కూడా మీరు పవన్ కళ్యాణ్ గారు వేసిన షర్ట్స్ వేస్తున్నారు. ఈ షర్ట్ కూడా
పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదా?
రుకో జరా, సబర్ కరో.
ఇంకో రకంగా చెప్పండి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే వైసీపీ ఓడి ఉండదా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
పవన్ కళ్యాణ్ గారి యుగోని కెలికింది మీ వైఎస్ఆర్సీపీ నాయకులే కదా.
పవన్ కళ్యాణ్ వల్ల చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారని చెప్తున్నారు తప్ప పవన్ కళ్యాణ్ వల్ల వైసీపీ ఓడిందని చెప్పి ఒప్పుకోవట్లేదు మీరు.
అంటే దానికి అర్థం అదే కదండి.
పవన్ కళ్యాణ్ వల్ల వైసీపీ ఓడిందని చెప్పి ఒప్పుకోవట్లేదు మీరు.
అంటే దానికి అర్థం అదే కదండి.
రియలిస్టిక్ గా అనలైజ్ చేయడంలో వైఎస్ఆర్సీపీ ఫెయిల్ అయింది, ఇంక్లూడింగ్ your self. ఇప్పుడు
అందుకునేరా యాక్షన్ చేయాలి, ఓవర్ యాక్షన్ చేయకూడదు.
సెల్ఫీ దిగిన వాళ్ళందరూ మీ ఫోటో ఓటు వేస్తారని చెప్పి అనుకున్నారు. మీరు సిద్ధం సభకి వచ్చిన లక్షలాది మంది వాళ్ళందరూ కలిసి నాకు ఓటేస్తారు అనుకున్నారు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
కొంతమంది రియలైజ్ అయ్యారు వైఎస్ఆర్సీపీ నుంచి, మీలాంటి వాళ్ళు రియలైజ్ కావట్లేదు.
అదే మళ్ళీ నాలాంటి వాళ్ళు అంటారు.
బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా.
ఏం చేశాడండి 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్కి? ఏం చేయలేకుంటే కదా.
తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్.
మీకు కనిపించట్లేదు ఏమి.
ఏం చేశాడని 14 to 19 ఏం చేశాడు?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మేము ఒకటి చేసిన డెవలప్మెంట్ ని చెప్పుకోవడంలో ఫెయిల్ అయ్యాం.
ఏంది బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
అమరావతిలో కనిపిస్తున్న స్ట్రక్చర్స్, పోలవరం నిలబడ్డ స్ట్రక్చర్, ఇవన్నీ మీకు కనిపించట్లేదు.
మీతో ప్రాబ్లం ఇదేనయ్యా.
ఆయన నిజాలు చెప్పడంలో మీలాంటి వాళ్ళు ఫెయిల్ అయ్యారు అనిపిస్తుంది.
కాయిన్కి అవుట్ అదర్ సైడ్ ఏముందని తెలుసుకున్నంత వరకు ఇంకా మీరు బలం పుంజుకోవడము కష్టం సార్.
వాడు అడగకుండా మీరు ఎందుకండి సలహా ఇవ్వడం? అడగకుండా ఇచ్చేదాన్ని సలహా అంటారు, కెలుక్కుంటే వచ్చేదాన్ని వాసన అంటారు.
సార్, మీకు ఉండేంత ఎమోషన్ బాండింగ్ సంబంధించిన కార్యకర్తలు మిగతా వాళ్ళకి లేరు.
జగన్తో ట్రావెల్ అయ్యే వాళ్ళందరూ ఆయన కోసం ఏ త్యాగంగా సిద్ధపడ్డ వాళ్ళే.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు, చాలా గొప్ప.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ గవర్నెన్స్ పరంగా the best అండి. రాజకీయంగా ఫెయిల్యూర్ అయినాం.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
కార్యకర్తలకి ప్రజలకి మధ్యలో, కార్యకర్తలకి మధ్యలో ఆ బాండింగ్ తెగిపోయింది వాలంటీర్స్ వలన.
కొంచెం అంతా దొంగ నా కొడుకులు, నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులు అండి, దొంగ ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
కానీ గవర్నెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో జగన్ గారు మంచి చేశారు, ప్రజలకి మంచి చేశారండి.
మీకు అయితే తెలుస్తుందిరా, మీకు అయితే తెలుస్తుంది
అండి. ప్రజలకు మంచి జరిగింది, కార్యకర్తలకు అన్యాయం జరిగింది.
కార్తీక దీపం సీరియల్లో కూడా ఇన్ని కష్టాలు ఉన్నావు కదరా బాబు.
ప్రజలకి మంచి చేయాలనే ఒక ఆలోచనతో జగన్ గారు ముందుకు పోయారు, నష్టపోయినాం కదా.
కష్టాలనే వస్తుంటాయి పోతుంటాయి, మన పని మనం నిజాయితీగా చేయాలి.
నువ్వు అడగకుండానే మొత్తం అన్ని తీసుకొచ్చి ఇస్తా ఉంటే అది కూడా దాని విలువ కూడా తెలియట్లా.
నువ్వు చదువుకొని పట్టభద్రుడురా.
స్పెషల్ స్టేటస్ విషయంలో మీరు ఎంపీగా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు గట్టిగా నిలబడలేకపోయారు?
కరెక్ట్ అడిగావు బాబు, ఆయన తప్ప ఇంకోటి తెలిసినట్లేదు. అడుగు బాబు, అడుగు, చెప్పండి సార్, చెప్పండి.
ఏం మాట్లాడేమండి?
ఎక్కడ మాట్లాడారు సార్ మీరు? సార్
నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంటరా.
కాలు మీద కాలు వేసుకున్నారు కదా మీరు, పొగురు అనుకునే వాళ్ళు, విమర్శలు చేసే వాళ్ళు ఏమంటారు మీరు?
సానుభూతి కార్డు వేసే ప్రయత్నం చేశారు ఈ మధ్య. మీ బండి దగ్ధమైంది ప్రత్యర్థుల యొక్క కుట్ర అని అన్నారు.
ఎంతకు తెగించారా?
పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తే అది ఆ ప్రత్యర్థి ఎవరు కాదు, మీ ఇంట్లో మనిషే, మీ అనుచరుడే.
They want it. I know the public pulse. I know how to play kabaddi with the public.
Politics clean image ఉన్న వాళ్ళు రావాలండి పాలిటిక్స్లో. ఏదైతే వ్యవస్థను పాడు చేయకూడదు.
అది ఉంటే చాలరా, ఆ తర్వాత ఏదైనా.
మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.